Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని సల్లా గార్డెన్స్ లో ఎల్మకన్నే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డీసీసీబీ బ్యాంకు టర్నోవర్ ఆరు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు పెంచడం జరిగిందని, రైతులకు మరింతగా సేవలు అందించాలనే ఉద్దేశంతో త్వరలో లక్ష్మీనారాయణపూర్ దగ్గర మరో నూతన డీసీసీబీ బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని, అలాగే గతంలో చాలా మంది ఎమ్మెల్యేగా పనిచేశారు. తాండూరు ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా నాకు అవకాశం వచ్చింది. మీ అందరి ఆశీస్సులు, సూచనలతో ఈసారి కనీ విని ఎరగని రీతిలో తాండూరును అభివృద్ధి చేసుకుందామని తెలియజేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా D C C B vice chairman Ravinder Goud, D C C B director Lakshma Reddy, market committee chairman Patlolla Balareddy, vice chairman Narsireddy, party అధ్యక్షుడు నాగప్ప, మాజీ వైస్ ఎంపీపీ స్వరూప, నాయకులు ధారాసింగ్, ఉత్తమ్ చంద్, వడ్డే శ్రీనివాస్, శరణు బసప్ప, రాజ్ కుమార్, డైరెక్టర్లు, సొసైటీ సభ్యులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్మన్ గా ఉన్నప్పుడు ఏ విధంగా చేసినంటే, అన్న ఉన్నప్పుడు చాలా మంచిగా. ఆ తర్వాత తను చైర్మన్ దిగిపోయిన తర్వాత పెంటరెడ్డి వచ్చిన తర్వాత టెస్కాబే కానీ నాబార్డే కానీ లోన్ ఇద్దామంటే కూడా అంత వీక్ బ్యాంక్ లో ఉండి, అలాంటి కష్ట పరిస్థితుల్లో నేను ప్రమాణ స్వీకారం చేసి, నేను డైరెక్టర్, నేను డీసీబీ చైర్మన్ ఉన్నప్పుడు రవీంద్ర కానీ తర్వాత లక్ష్మణ్ కానీ ఇద్దరు కూడా నాకు డైరెక్టర్లు, నాకు చేదోడు వాదోడుగా ఉండి ఒక మంచి చక్కటి సూచనలు ఇచ్చుకుంటా ఆ రోజు రంగారెడ్డి హైదరాబాద్ బ్రాంచ్ డీసీబీ అంటేనే ఆరు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి డీసీబీని, నేనున్న డీసీబీని మూడు సంవత్సరాల పదవి కాలంలో అయితే ఉన్నానో ఆ మూడు సంవత్సరాల దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల టర్న్ ఓవర్కు తీసుకుపోవడం జరిగింది. ఎక్కడ ఏ సొసైటీ పోయినా సొసైటీ అంటే బకెట్లు చూస్తారు, దర్వాజాలు చూస్తారు, మేము లోన్లు తీసుకోమని చెప్పి ఎక్కడ ఊళ్ళలో పోయినా కానీ అదే అంటున్నారు. అలాంటిది ఉండొద్దు సిస్టము. ఆ సిస్టమ్ సమూలంగా మార్పు తీసుకొచ్చినాం. ఆ రోజు కచ్చ కాగితాలలో రాస్తుండ్రు, రైతుకు పైగా అంటే పైసలు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి పేపర్ల మీ శ్రీనివాస్ మంచోడు కానీ చాలా మంది పేర్ సెక్రటరీలు కానీ సీఈఓలు ఆ రోజు ఉన్నటువంటి సొసైటీలో ఉన్నోళ్ళు పేపర్లో రాసిచ్చేవాళ్ళు. వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు వాటి పైసలు ఉన్నప్పుడు మళ్ళీ జమ చేసేది బ్యాంకులలో, ఆ సొసైటీలలో. ఆ సిస్టమ్ ఉండొద్దని చెప్పి తక్షణం అన్ని పిఎస్ఎస్ వల్ల ఇంటర్నెట్ సిస్టమ్ పెట్టి ప్యాక్స్ ని కంప్యూటరైజ్ చేయడం జరిగింది. వస్తేనే నేను ఒక డీసీసీబీ చైర్మన్ అయిన తర్వాత ప్యాక్స్ పిఎస్సిఎస్ నుంచి ఒక మంచి ప్రక్షాళన చేసి అంతా కూడా కంప్యూటరైజ్ సిస్టమ్ చేసి ఆ సొసైటీలో ఏదైతే ఏమైతే జరుగుతున్నదో మాకు డీసీసీబీ అనుసంధానం చేసి ఒక రైతు పలానా రైతు ఈరోజు ఒక పది లక్షల రూపాయలు ఈరోజు కట్టిందంటే, ఒక లక్ష రూపాయలు కట్టిందంటే డైరెక్ట్ నేరుగా పిఎస్సిఎస్ చైర్మన్ పిఎస్సిఎస్ సొసైటీలో కంప్యూటర్ సిస్టమ్ లోడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ కట్టిందా లేదని చెప్పి డైరెక్ట్ నేరుగా ఆ సొసైటీకి లక్ష రూపాయలు పలానా వ్యక్తి మీద ఎట్లా ఎక్కడ డిపాజిట్ చేసామని చెప్పి చూసుకునే వెసులుబాటు డీసీసీబీలో కూడా ఉండే విధంగా మేము డీసీసీబీలో కూడా ఏమైనా తప్పు చేస్తున్నారన్న ఉద్దేశంతో మానకు ఏదైతే ఫైనాన్స్ చేస్తుందో టెస్ట్ క్యాప్ టెస్ట్ క్యాప్ కూడా అనుసంధానం చేసి ఒక మంచి ఇంటర్లెక్ట్ సిస్టమ్ పెట్టి ఫ్యాక్స్ సిస్టమ్ పెట్టి అందరు కూడా సొసైటీలకు ఒక రైతులకు ఒక నమ్మకం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు తక్కువ కాలంలో ఆరు వందల కోట్లు ఉన్నటువంటి సొసైటీని డీసీసీబీని మూడు సంవత్సరాలనే రెండు వేల కోట్లకు తీసుకుపోయినామంటే మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రైతాంగం కోఆపరేట్ చేసుకోం కానివ్వండి, ఆ రోజు నేను చైర్మన్ గా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే వాళ్ళ సహకారంతో తీసుకోవడం జరిగింది. మనకు ఆ రోజు జిల్లాలో ముప్పై బ్రాంచులు ఉండే, మీ తన తాండూరులో ఒక బ్రాంచ్ ఉన్నది, మన తాండూరులో ఒక బ్రాంచ్ ఉన్నది. ఆ రోజు ఒక బ్రాంచ్ సరిపోదు, నేను వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా లక్ష్మణపూర్లో కూడా ఒకటి పెట్టాలని చెప్పి ఆ రోజు ఒక బ్రాంచ్ కూడా కొత్తది ఈ రోజు ప్రభుత్వం మన తాండూరులో ఒక ప్రపోజల్ తీసుకున్నాం. వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత మొన్ననే ఈ రోజు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ఈ తాండూరులో ఒకటే బ్రాంచ్ సరిపోదు, ఈ లక్ష్మణపూర్ ఒకటే అయితే కూడా బషీరాబాద్ కు యాలాలకైతుంది, ఇది తాండూరు పెద్ద టౌను, తాండూరుకి ఈ బ్రాంచ్ అయితే సరిపోతుంది, పెద్దేములు కూడా కావాలని చెప్పి మొన్ననే మనోళ్ళు అందరూ కూడా లక్ష్మణ గారి దారాశేఖర్ గారు చెప్పినప్పుడు పెద్దేములు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా త్వరలోనే రాబోతా ఉన్నది ఆ బ్రాంచ్ కూడా. ఎందుకంటే ఆ బ్రాంచ్ అక్కడ ఉంటే రైతులకు అనుసంధానంగా ఉంటుంది. ఈ రోజు చెప్తా ఉన్నాడు, నేను ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు గోల్డ్ లోన్లు ఇచ్చామని చెప్పి, అదే అక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ ఒక బ్రాంచ్ మనకి పెద్ద ఊళ్ళోనే ఉన్నట్టుంటే ఆ రైతులకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు రేపో మాపో ఈ రోజు లక్షణాలపూర్లో కూడా ఒక బ్రాంచ్ కూడా మనం స్టార్ట్ చేయలేక స్టార్ట్ చేయకపోతా ఉన్నాం. ఆ రైతులకు కూడా అనుసంధానంగా ఉంటుంది. ఈ సొసైటీలో ఈజీగా లోనింగ్ ఎట్లయితే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా ఈజీ కావాలా, ఎక్కడ లోన్ తీసుకోవాలన్నా కానీ ఈరోజు తట్టెపల్లిలో లోన్ ఇస్తే బ్యాంక్ నుంచి చెక్ తీసుకొని పోవాలా. బషీరాబాద్ మైల్వార్లో ఒక చెక్ పాస్ చేస్తే ఆ మైల్వార్ నుంచి వచ్చి తాండూరుకు వచ్చి బ్రాంచ్ లో చెక్ తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మనం ఎక్కడ దగ్గర తీసుకొస్తే రేపటి నుంచి వాళ్ళందరూ కూడా లక్షణాలు తీసుకుపోయే అధికారులు సస్పెండ్ అయ్యారు. ఆ ఫండ్లన్నింటి కూడా వంద రోజు వంద కోట్లతోని పంచాయత్ రాజ్ వంద కోట్లు ఏదైతే ఉన్నదో, ఉద్యుత్ ఫౌండేషన్ ఏదైతే పెట్టిందో అవన్నింటినీ కూడా మళ్ళీ టెక్నికల్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అవన్నింటినీ కూడా టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఏదైనా పని చేస్తే గతంలో నేను ఒక జెడ్పీటీసీ చేసిన, జెడ్పీటీసీ అంటే ఈ విధంగా చేయాలని చెప్పి నాకు వచ్చే ఈ రోజు కులచరని చెప్తారు. డిసిసి చైర్మన్ చేసిన మొన్నటి వరకు ఈ రోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి డిసిసిబిల తక్కువ కాలంలో తొమ్మిది డిసిసిబిలో ఒక నెంబర్ వన్ డిసిసిబిగా హైదరాబాద్ రంగారెడ్డి చేయడం జరిగింది. మళ్ళీ మీరందరూ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పనిచేస్తాడో మీకు ఒక రెండు సంవత్సరాల్లో చేసి చేతుల ద్వారా చూపిస్తా, మాటలు కాదు, నేను మాటలు కూడా చెప్పడం కానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా రోడ్లను ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకుందాం. అదే కాకుండా స్కూల్స్ కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్స్ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం. ఎక్కడ కూడా మనకు ఇక్కడ యాదాద్రి మనకు దౌలాపూర్ దగ్గర ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టబోతా ఉన్నాం. ఈ రోజు స్కూలే కాదు, ఒక స్టాండర్డ్ గా వైద్యం పైన మంచి ప్రియారిటీ ఇద్దాం అనుకున్నాం. బసిరాబాద్లో నేను చూస్తే ఎక్కడో గ్రామానికి పోతుంటే మైలవరంలో వస్తే ఆడ డాక్టర్స్ సరిగా లేకుంటుంది. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి రెండు గంటల డాక్టర్లు వెళ్ళిపోతా ఉంటారు. అలా ఈ విధంగా అయితే ఇబ్బంది అవుతుంది. మారుమూల మండలంలో ఒక మంచి వైద్యం ఇవ్వాలని చెప్పి అక్కడ వైద్య విధాన పరిషత్ ద్వారా ముప్పై గతంలో చూసినప్పుడు జీవో తీసుకొచ్చి ఆడ పడేసిండ్రు. దాంట్లో ఒక స్టాఫ్ లేదు, ఒక నర్సు లేడు, ఒక డాక్టర్ లేదు. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి బషీరాబాద్ రూరల్ ఏరియాలో ఉంది, ఖచ్చితంగా అక్కడ ముప్పై పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావాలా, వైద్య విధాన పరిషత్ నుంచి హాస్పిటల్ కావాలని చెప్పి ఒట్టి కాకుండా జీవో కాకుండా అక్కడ స్టాఫ్ను కూడా దాదాపు ఇరవై ఐదు మందిని స్టాఫ్ నర్సులు పంపించడం జరిగింది. ఎనిమిది నుంచి పది మంది వరకు డాక్టర్లను కూడా అక్కడ బషీరాబాద్ పంపించడం జరిగింది. ముప్పై పడకల హాస్పిటల్ హాస్పిటల్ బిల్డింగ్ కూడా మొన్ననే టెండర్ ప్రాసెస్ చేయించినాము, టెండర్ అయిపోయింది. అదో రేపు మాకు దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాం. నేను చెప్పిన ఖచ్చితంగా వైద్యానికి ప్రియారిటీ ఇస్తామని చెప్పినాం, ఎడ్యుకేషన్ కి ప్రియారిటీ ఇస్తామని చెప్పినా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లని అన్నింటినీ కూడా బాగా చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాము, అది నడుస్తూ ఉన్నది. పంచాయతీ రాజ్లో దాదాపు వంద కోట్లకి ఇప్పుడు టెండర్లు అవుతా ఉన్నాయి. ఆర్ఆర్పీలో రెండు వందల కోట్ల టెండర్లు అవుతా ఉన్నాయి. ఇరిగేషన్ లో మనం చూస్తా ఉన్నాం, జుట్టుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇవన్నీ టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. అప్పుడే ఇళ్ళ కానీ పండుగ కాదు, వచ్చి తొమ్మిది నెలలు గత ముప్పై సంవత్సరాలు చూసిండ్రు, ఓ నాయకుడు ఇరవై సంవత్సరాలు చూసిండ్రు, ఇరవై ఐదు సంవత్సరాలు చూసిండ్రు, ఇంకో నాయకుడు ఐదు సంవత్సరాలు చూసిండ్రు. నాకు రెండు రెండు సంవత్సరాల అవకాశం ఇవ్వండి, నేను ఏ విధంగా చేస్తానో ఆ రోజు నేను ఇక్కడే మళ్ళీ నెక్స్ట్ జనరల్ బాడీకి వస్తా, ఆ రోజు ఇక్కడ నుంచి మాట్లాడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏమిటో చాలా మంది మాట్లాడేటోళ్లకు ఇదే వేదిక ద్వారా నేను అదే సమాధానం చెప్తా ఉన్నాను. ఒకటే రోజు కాదు, ఖచ్చితంగా నేను ఎలక్షన్ అయితే ఏదైతే చెప్పున్నానో దానికి కంకణం కట్టుకున్నా. ఆ విధంగా తాండూరుని తప్పకుండా అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ.